హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Alluri seetharamaraju గారి యొక్క జీవిత చరిత్రను తెలియజేసే Manyam dheerudu అనే ఒక సినిమాని చూడటం జరిగింది. ఆ సినిమా చూసినంతసేపు మనసంతా చాలా ఆనందంతో పులకించిపోయిందండి. ఎందుకంటే Alluri seetharamaraju గారి యొక్క జీవిత చరిత్రను తెలియజేసే కొన్ని వందల సినిమాలు వచ్చుంటాయి. కానీ ఈనాటి యువతకి అలాంటి మహానుభావుడి యొక్క గొప్పదనం గురించి, ఆయన చేసిన పోరాటం గురించి తెలియజేయాలనే సదుద్దేశంతో రంగస్థల నటులు ఆర్వివి సత్యనారాయణ గారు సీతారామరాజుగా, నిర్మాతగా ఒక అద్భుతమైన పోరాట యోధుడి కథని మనకు అందించడం జరిగిందండి. ముఖ్యంగా Alluri seetharamaraju గారు మన్యం మనుషుల గురించి పోరాటం చేస్తున్నప్పుడు పక్కనే ఉన్న చెట్టు పక్కన ఉండి మనం ఆ పోరాటాలను చూస్తున్నామేమో, అక్కడున్న బాధలను గమనిస్తున్నామేమో అనిపించేలాగా చాలా చక్కగా ఈ సినిమాని తీయటం జరిగిందండి. ఇలాంటి అద్భుతమైన సినిమాని తీసిన డైరెక్టర్ నరేష్ డెక్లా గారిని మనస్ఫూర్తిగా అభినందించాల్సిందే. అలాగే సీతారామరాజు అనుచరులుగా చేసిన మల్లు దొర, వీరయ్య దొర లాంటి పాత్రలు గుర్తుండిపోయే విధంగా ఉన్నాయి. వీరయ్య దొర పాత్ర చేసినటువంటి శ్రీనివాస్ ఉలిశెట్టిని రీసెంట్గా యూట్యూబ్లో ఎంత పని చేసావు చంటి అనే సినిమాకి సంబంధించిన టీజర్, ట్రైలర్, సాంగ్స్ని కూడా చూడటం జరిగింది. చాలా న్యాచురల్గా ఆయన చేయటం జరిగింది. ఈ సినిమాలో ఆయనకిచ్చిన పాత్రకి చాలా చక్కగా ప్రాణం పోశారండి. అలాగే ఈ సినిమాకి మ్యూజిక్ అందించిన వారు, ఈ సినిమాలో పనిచేసినటువంటి మిగిలిన తారాగణాన్ని మనస్ఫూర్తిగా అభినందించాలి. ఎందుకంటే కొత్త వాళ్ళైనా ఎటువంటి బెరుకు లేకుండా చాలా చక్కగా ఈ సినిమాలో తన పాత్రకు తగ్గట్టుగా హావభావాలను చూపించారండి. సో మీరు కూడా దేశభక్తి గలవారైతే ఈ సినిమాని చూసి నలుగురికి ఈ సినిమా గురించి తెలియజెప్పండి. ఎందుకంటే మనం రోజులో ఎన్నో వీడియోలు షేర్ చేస్తూ ఉంటాం, కానీ ఇలాంటి దేశభక్తి యోధుడి యొక్క చరిత్ర తీసిన సినిమా గురించి నలుగురికి చేరవేయండి. Thank you.